హాయ్ అండి, నేను మీ లక్ష్మి. శ్రీ కుకింగ్ ఛానల్కు స్వాగతం. సమ్మర్ కదండి, పిల్లలు ఏదైనా స్నాక్స్ చేసి పెట్టమని అడిగినప్పుడు సింపుల్గా మరమరాలతో ఇట్లా చేసి పెట్టండి. సింపుల్గా అయిపోతుందండి. ఒకసారి ఇలా చేసి పెట్టండి, పిల్లలు మళ్ళీ మళ్ళీ ఇదే అడుగుతారు చేసి పెట్టమని. ముందు స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకోండి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కాగిన తర్వాత పావు కప్పు పల్లీలు వేసుకున్నాను. అవి కొంచెం ఎర్రగా వేయించుకోండి. దోరగా వేయించుకున్న తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకుందామండి. ఒకసారి కలుపుకుని ఒక 5 కప్పులు మరమరాలు తీసుకున్నానండి, దాంట్లో యాడ్ చేసుకోండి. దీంట్లో వెల్లుల్లి కారం వేసుకుంటే బాగుంటుందండి. 2 టేబుల్ స్పూన్లు వెల్లుల్లి కారం వేసుకుని బాగా కలుపుకోండి. కారం అంతా దానికి మరమరాలకు పట్టే విధంగా. ఇదంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి. ఒక 5 మినిట్స్లో మొత్తం అయిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. అది చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పోసుకుంటే వారం రోజుల పాటు పిల్లలకి స్నాక్స్ పెట్టొచ్చండి. అంతేనండి, సింపుల్ మరమరాల స్నాక్స్ రెడీ అయిపోయింది.